స్వదేశంలో న్యూజిలాండ్తో జరగబోయే వన్డే సిరీస్కు ముందు టీమిండియాకు శుభవార్త అందింది. Star batter, one day vice captain Shreyas Iyer గాయం నుంచి దాదాపు కోలుకొని తిరిగి ఆడేందుకు సిద్ధమవుతున్నాడు. గత అక్టోబర్లో ఆస్ట్రేలియాతో సిడ్నీ వన్డేలో క్యాచ్ ప్రయత్నంలో తీవ్ర అబ్డామినల్ గాయం పాలైన శ్రేయస్ ప్లీహం చీలికతో అంతర్గత రక్తస్రావం జరిగి ఆసుపత్రిలో చేరాడు. ఆ తర్వాత ముంబైలో చికిత్స పొందిన అతను ఇప్పుడు బెంగళూరులోని బీసీసీఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో రీహాబిలిటేషన్ పూర్తి చేసుకుంటున్నాడు. తాజా నివేదికల ప్రకారం శ్రేయస్ నెట్స్ లో బ్యాటింగ్ ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. డిసెంబర్ 24న ముంబైలో గంటసేపు బ్యాటింగ్ చేసిన అతనికి ఎలాంటి నొప్పి లేదు. ప్రస్తుతం సిఓఈలో ఫిట్నెస్ టెస్టులు, హై ఇంటెన్సిటీ వర్కౌట్లు చేస్తున్నాడు. రికవరీ ఊహించిన దానికంటే వేగంగా సాగుతోందని సోర్సెస్ చెబుతున్నాయి. ఈ క్లియరెన్స్ ఆధారంగా శ్రేయస్ ముంబై తరపున విజయ్ హజారే ట్రోఫీలో జనవరి 3, 6 తేదీల్లో మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్ మ్యాచ్ల్లో ఆడే అవకాశం ఉంది. ఆ తర్వాత భారత వన్డే జట్టులో చేరతాడు. న్యూజిలాండ్తో 3 వన్డేల సిరీస్ జనవరి 11న వడోదర, 14న రాజ్కోట్, 18న ఇండోర్లో జరగనుంది. జట్టు ప్రకటన జనవరి 3 లేదా 4 లోపు రావచ్చు. శ్రేయస్ ఫిట్నెస్ పాజిటివ్ గా ఉంటే సిరీస్ లో రీ ఎంట్రీ ఇవ్వడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఈ శుభవార్తతో టీమిండియా మిడిల్ ఆర్డర్ మరింత బలోపేతమవుతుంది. శ్రేయస్ త్వరగా పూర్తి ఫిట్ అయ్యి మళ్లీ రాణించాలని అభిమానులు ఆశిస్తున్నారు.